మానముతో నాతో మాట్లాడు ప్రభువా. ఏ పరిస్థితులలో, ఏ స్థితిగతులలో ఎవరు వచ్చినా, ఎవరికి ఏ వాక్యం అవసరమో నువ్వు మాట్లాడితే మేము వినడానికి సిద్ధంగా ఉన్నామని ప్రార్థించే అనుభవాలు కలిగి ఉండాలి. ప్రార్థన మనకు ప్రాకారం. హల్లెలూయా. ప్రార్థన పరిస్థితులను మార్చివేస్తుంది. హల్లెలూయా. ప్రార్థన ఆయుధము నీ దగ్గర ఉన్న వారందరూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ లేఖనముల నుండి జ్ఞాని అయిన సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథం 12వ అధ్యాయం 20 వచనాన్ని మనం చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా బైబిల్ తెరచి దేవుని సన్నిధిలో దేవుడు మనకిచ్చినటువంటి పరిశుద్ధమైన
కీడు కల్పించు వారి హృదయములో
కీడు కల్పించిన వారి హృదయములో మోసము కలదు.
మోసము కలదు.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి హృదయములో మోసం ఉంది? కీడు కల్పించు వారి హృదయములో మోసము ఉంది. హల్లెలూయా. ఏ హృదయం? కీడు కల్పించు హృదయం. ఒక హృదయం ఉంది, ఆ హృదయంలో రెండు పార్ట్లు ఉన్నాయి. ఏంటది? కీడు, మోసం. ఈ హృదయం ఎవ్వరికి ఉపయోగపడే హృదయం కాదు. ఎదుట వ్యక్తి విషయంలో తనకు తన జీవితంలో కూడా ఆశీర్వాదకరంగా ఉండలేనటువంటి హృదయం. ఈ హృదయం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. బైబిల్ ఏం చెప్తుంది? ఎలాంటి హృదయం కలిగి ఉండాలి, ఎలాంటి హృదయం కలిగి ఉండకూడదు? ఎంతమంది వినడానికి సిద్ధంగా ఉన్నారు? ఆమేన్, హల్లెలూయా. ముఖ్యంగా హృదయం కలిగిన మనమందరము కూడా ఈ రోజు వాక్యాన్ని విందాం. నీ కొరకు నా కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ జూన్ నెల చివరి ఆదివారంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టి ఆయన సన్నిధిలో సాక్షిగా నిలబెట్టుకుని, ముఖ్యంగా సజీవులుగా చిన్న చిన్న బలహీనతలు, చిన్న చిన్న సంతోషాలతో దేవుని మందిరానికి తోడుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు నేను అనుకున్న ఘనమైనవి నీ కార్యములను పాడదామని మన దొరబాబు నిలబడి ఆ పాట పాడాడు. కారణం దాంట్లో ఒకటి ఉంటుంది, అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే, అనుదినము నీ
అనుగ్రహమే
ఆయుష్కాలము నీ వరమే.
ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు
నా యేసయ్యా. పాడదాం. నోరు తెరిచి అందరూ.
స్థిరమైనవి
నీ ఆలోచనలు.
నా యేసయ్యా.